Welcome to Teja T V news.
ఉన్నారా? అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో మేము మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి తీరు గురించి చెప్తూ వస్తున్నాం. మా పార్టీ నాయకులు చెప్పారు, మేము చెప్తున్నాం, అనేక సందర్భాల్లో గుర్తు చేస్తున్నాం, ఈరోజు కూడా గుర్తు చేస్తున్నాం. విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి నిజమైన కాంగ్రెస్ వాది కాదు. ఆయన ఖచ్చితంగా ఆయన హిడెన్ ఎజెండా వేరే ఉంది. ఆయన ఖచ్చితంగా ఆయనలో ఆయన బ్లడ్ అయినా ఆయన డిఎన్ఏ అయినా బీజేపీ టీడీపీతో ఉన్నది అని చెప్పి ఆది నుంచి చెప్తూనే వస్తున్నాం. నిన్న ఖమ్మంలో చాలా క్లియర్గా తనకు తాను మరీ బాహాటంగా బరితెగించి బయటపడ్డ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. టీడీపీని తెలంగాణలో భూ భూస్థాపితం చేశాడు కేసీఆర్. అందుకోసం తెలంగాణలో మొత్తం కూడా టీఆర్ఎస్ దిమ్మెల్ని కూల్చండి, మళ్ళీ తిరిగి టీడీపీని బతికించుకుందాం అని చెప్పేసి ప్రకటించడం అంటే దాని అర్థం ఆయన గురువు చంద్రబాబు గారు చెప్పు చేతుల్లో రాష్ట్రాన్ని ఉంచిండనే విషయం చెప్పకనే చెప్పినట్టు అయింది. దానికి అనుగుణంగానే జల దోపిడీ జరుగుతుంది. జల వివాదాల మీద కేసులు వేసిన నేపథ్యం ఏదైతుందో అన్ని అఫిడవిట్లు కానీ రిట్ పిటిషన్ పిటిషన్ కానీ తప్పుల తడకతో వేయటం, వాటిని కోర్టులు తిరస్కరించటం, వాళ్ళకి సానుకూల నిర్ణయాలు తీసుకోవటంలో తన సహకారం అందిస్తుండనేది తెలంగాణ ప్రజలకు తేట తెల్లమైన విషయం. నిన్న మరీ బహిర్గతమైన విషయం మీ అందరికీ తెలిసిందే. మిత్రులారా, మీరు ఒక్కటే గమనించరి, ఈయన ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎన్నికల ముందు మాత్రమే మీటింగ్ పెడతాడు. ఎన్నికలకు ముందు, సార్వత్రిక ఎన్నికలకు ముందు ఏ అయితే హామీలు ఇచ్చిండో ఆ హామీలు అమలు చేసే చిత్తశుద్ధి లేక, చేతగాక అడిగిన చోటల ఎక్కడైతే పోతాడో అక్కడ ప్రజలు తిరగబడుతుర్రు, వాళ్ళ ఎమ్మెల్యేల మీద ప్రజలు ఎక్కడికక్కడ నిలదీసి అడుగుతుర్రు, వాటికి సమాధానం చెప్పే స్థితిలో లేక ఇవాళ ఏదైతే ఎన్నికలు వచ్చినాయో, మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయో వాటి కోసం ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి జిల్లాల నేపథ్యం తీసుకొని అక్కడ పోయిన ప్రతి చోట కూడా తను ఏం చేసిండో రెండు సంవత్సరాల కాల పరిమితిలో తను ఏం చెప్పి చేసిండో చెప్పుకునే పరిస్థితి లేక, ఎందుకంటే తట్టెడు మట్టి తీయలే, పట్టమని చెప్పేసి నీరు ఇయ్యలే, ఎవరికి కూడా ఇచ్చిన హామీలు ఎవరికి కూడా పూర్తి స్థాయిలో అందజేసే పరిస్థితి లేక రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసిందే కాకుండా నిత్యం కూడా ఏదో పేరుతో ఎక్కడ మీటింగ్ పెట్టినా కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద లేనిపోయిన అవాకులు చవాకులు పేలటం తప్ప మొత్తం డైవర్షన్ పాలిటిక్స్. మీరు ఆది నుంచి చూడరి, ఇప్పటి వరకు నిన్నటి వరకు జరిగిన ప్రతి మీటింగ్లో కూడా ప్రజలు ఏదైతే హామీల మీద అడుగుతారనుకుంటాడో, లేకపోతే ప్రజలకు కావాల్సిన ఏ అయితే అవసరాలు ఉన్నాయో అవి తీర్చేటందుకు రైతులకు ఇస్తాన్న బోనస్ విషయంలో కానీ, లేదా రుణమాఫీ విషయంలో కానీ, లేదా మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల విషయంలో కానీ, లేదు విద్యార్థులకు ఇస్తున్నా అన్న రియంబర్స్మెంట్ కానీ, లేదు ఇంకా ఇతరత్ర ఏ కార్యక్రమం చేసినా సరైన ఐకేపీ సెంటర్లు మెయింటైన్ చేయటం రాదు. ఏ కార్యక్రమం చూడరు మీరు, అన్నీ కూడా ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వీళ్ళు చెప్పిన విషయాల మీద పూర్తి విసుగు చెంది ఎప్పుడైతే తీర్పుకు ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారో అదే టైంలో మీటింగ్ పెట్టడం, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోవాలి, ప్రజా సమస్యల్ని పక్కన పంపించే పంపించేటందుకు వెంటనే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడం, వ్యక్తిగత హననం చేయటం. మరీ దుర్మార్గం ఏంటంటే వ్యక్తిగత హననం చేయటం, దివాలా కోరుతానని అనుక్షణం తను బయట పెట్టుకుంటుండు. మీరు ఎక్కడైనా పోండ్రి, నిన్న మొన్న జరిగినటువంటి ఆదిలాబాద్ మీటింగ్ కానీ, నిర్మల్లో జరిగినటువంటి బహిరంగ సభలో కానీ, మహబూబ్నగర్లో జరిగినటువంటి బహిరంగ సభల్లో కానీ, నిన్న జరిగిన ఏదులాబాద్ ఖమ్మంలో జరిగినటువంటి బహిరంగ సభల్లో కూడా చాలా నిర్లజ్జాకరంగా అభద్రతా భావంతో నిత్యం ఏయో గొడవలు జరుగుతుంటాయి వాళ్ళ మంత్రివర్గంలో. అన్ని విషయాలను పక్కన పెట్టేటందుకు ఇదొక్కటి మాత్రమే తీసుకొస్తాడు. కేసీఆర్ గారిని అనాలే, కేటీఆర్ గారిని అనాలి, హరీష్ రావు గారిని అనాలి. ఇది తప్ప ఆయనకి వేరే ఏ విషయం కూడా చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండేళ్ళు గడిచిపోయినాయి, ఇంకొక రెండేళ్ళు పూట గడిపితే సరిపోయిద్ది, ఇస్తానన్న హామీలన్నీ తుంగలో తొక్కినట్టే, ఇక ప్రజలు అడగరు తర్వాత ఎలక్షన్లో. అందుకోసం అని చెప్పేసి నిన్న చెప్పిన తీరేదైతుందో, ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి సీఎంగా ఉండి అదేవిధంగా హోమ్ మినిస్టర్ పదవి కూడా ఆయన చేతుల్లో పెట్టుకున్న వ్యక్తి మరీ బాహాటంగా బరితెగించి టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన దిమ్మెల్ని కూల్చాలే, మీరు కూల్చి వాటి స్థానంలో మళ్ళీ టీడీపీ జెండాలు ఎగిరేస్తేనే ఎన్టీఆర్కి నిజమైన నివాళులు అర్పించినట్టు చెప్పటం అంటే అక్కడే సిపి ఉంటారు, పోలీస్ వ్యవస్థ ఏమవుతుంది, నువ్వేం చెప్పి ఏం సమాధానం చెప్తున్నావు? రాష్ట్రంలో గుండాయిజం చేయమంటున్నావా? గ్రామాలలో తగ మీరు అందరూ కొట్టుకొని మీరు ఎట్లయినా చేయరి, నాకు సంబంధం లేదు, నా రాజకీయం నేను చేసుకుంటానని చెప్తున్నావా? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి.
ఎందుకంటే ఇవాళ టీడీపీని కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ కానీ లేదా అంతకుముందున్న టీఆర్ఎస్ కానీ భూస్థాపితం చేయలే. ఏదైతే రెండు కళ్ళ సిద్ధాంతం తీసుకున్నారో ఆ చంద్రబాబు గారు అప్పుడు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉండేమో లెటర్లు ఇస్తారు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడేమో అందరు పోయి అడిగితే లెటర్లు ఇస్తారు, అనుకూల వాతావరణం అసెంబ్లీలో తీర్మానం చేస్తారు. ఢిల్లీలో పోయి ధర్నాలు చేయటం వ్యతిరేకంగా తెలంగాణ రావద్దని కుట్రలు పన్నుతారు. కాబట్టి దాన్ని ఉన్న విషయం బట్టబయలయ్యి ప్రజలు ఆటోమేటిక్గా దాన్ని బహిష్కరించే పరిస్థితి వచ్చింది. దానిలో భాగంగానే ఇవాళ మీరు ఎక్కడనైనా చూడండి, ఇందులో కూర్చున్న వాళ్ళు మ్యాక్సిమం టీడీపీలో ఉన్నారు. అవును, నేను చెప్తున్నా, వంద కొంత శాతం బడుగు బలహీన వర్గాలకు కానీ నిరుపేదలకు కానీ ఇవాళ రాజకీయ అవకాశాలు వచ్చినాయి అని అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా వచ్చినాయి అని అంటే అది ఎన్టీఆర్ గారి పుణ్యమే, అది ఎన్టీఆర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీడీపీ పుణ్యం అనే విషయం అందరికీ తెలిసిన విషయం. కానీ ఇవాళ ఎన్టీఆర్ గారు ఏదైతే తెలుగు జాతి ఔన్నత్యం కోసం పాటుపడ్డారో, ఏదైతే తెలుగుదేశం పార్టీ స్థాపన బ బడుగు బలహీన వర్గాల ఆశలకి అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా నిలబడ్డదో, ఇవాళ చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి టీడీపీ అనుక్షణం వెన్నుపోట్లతోని, నమ్మక ద్రోహంతో, దోపిడీతోని నిండిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే ప్రజలు ఉవ్వెత్తున లేసిర్రు. నాలుగు కోట్ల మంది ఆత్మగౌరవంతో ఫైట్ చేసి, అది కేసీఆర్ గారి సారథ్యంలో ఫైట్ చేసి తెలంగాణ తెచ్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే అందరూ కూడా ఇక్కడ ఉన్నోళ్ళు చాలామంది టీడీపీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ప్రేమతో వచ్చిర్రు తప్ప టీఆర్ఎస్కి ఎవడో భయపెడితేనో లేకపోతే మీకు పుట్టగతులు లేకుండా చేస్తామని బెదిరిస్తేనో టీడీపీ నుంచి వదిలేసి బీఆర్ఎస్కి వచ్చిన పరిస్థితి ఎక్కడా లేదు. ఇవాళ టీడీపీలో మంచి నాయకత్వం ఉంది, అందరూ కూడా మంచి సహృద్భావ వాతావరణంలో వచ్చిర్రు తప్ప నీ లెక్క అప్పటికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నావు నువ్వు టీడీపీకి, కానీ నువ్వు వచ్చిన తీరేందో తెలుసు. నువ్వు అనేక రకాల ఎత్తుగడలు వేసుకొని అనేక రకాల కుయుక్తులు పన్నుకుంటా చంద్రబాబు ఏదైతే చెప్పిండ్రో దాన్ని తూచా తప్పకుండా పాటించి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు తప్ప, ఒక హిడెన్ ఎజెండాతో వచ్చినావు తప్ప, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఏదైతే చేయాలనుకున్నావో అది చేసేటందుకు ఇవాళ మొత్తం కూడా నిన్న మొన్న మహారాష్ట్రలో మున్సిపాలిటీ ఎన్నికలలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. బీహార్లో గెలిచిన సీట్లందరూ కూడా జేడీయూలో కలిసిపోయారు. ఇదేదో పరిస్థితి బాగలేదు, నేను ఇప్పుడే ఇల్లు చక్కగున్నప్పుడే దీపం చక్క చక్క మన దీపం చక్కగున్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలనే ఆలోచన నీకు వచ్చే, నీ లోపల ఉన్న ముసుగు ఏదైతుందో, నువ్వు ఇన్ని రోజులు దాచింది ఏదైతుందో అది బ తేటతెల్లమైంది. నిన్న ఏదైతే బహిరంగ సభలో మాట్లాడిన విషయంతో అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకి. ఇకమనే తస్మాత్ జాగ్రత్త, తుదముంచేటందుకు, రాజకీయంగా బందపెట్టేటందుకు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు సార్వత్రిక ఎన్నికలు వస్తాయా, నీ అంతు చూడాలన్నా, నువ్వు ఇచ్చిన హామీల సంగతి ఏంది, నువ్వు చేసిన హామీలు ఏవైతున్నాయో, గ్యారంటీలు ఫోర్ ట్వంటీ ఏమైతున్నాయో వాటన్నిటికీ ఎన్ని మాయమాటలు గారడీలు చేసి అధికారంలోకి వచ్చిర్రు, వచ్చిన తర్వాత ఏం చేస్తుర్రు అని ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ ముద్రేయటం, కేసులు పెట్టడం, అనేక రకాల హింసలకి, అనేక రకాల కేసులకి ఇవాళ కోర్టు కేసులు పెట్టి అనేక రకాల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అనేక రకాల చిత్రహింసలకు గురి చేస్తున్న పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూలన పోయినా మనకు కనపడుతుంది. అందుకోసం రేవంత్ రెడ్డి గారు, మీరు అనుకుంటుర్రేమో ఇది శాశ్వతమని. నిన్న అంటుర్రు ఆయన రాజశేఖర రెడ్డి పదేళ్ళు ఉన్నాడు, నేను పదేళ్ళు ఉంటా, బీఆర్ఎస్ పదేళ్ళు ఉంది అని. కానీ తెలంగాణలో నీకు ఆ అవకాశం లేకోకుండా ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకుర్రు. నీకు అది చిత్తశుద్ధి లేకనే, అది ధైర్యం లేకనే, లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేక నువ్వు సపోర్ట్ చేయకుండా తోక ముడిచినావు. సర్పంచ్ ఎన్నికలనే నువ్వు బొటాబొటి మారు సీట్లతో గెలిచినావు. అరవై శాతం సీట్లకు పరిమితం చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎంత కక్షతో ఉన్నారో, ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎంత కంకణబద్దులై ఉన్నారో అర్థం చేసుకోవాలి. అనేక అరాచకాలు చేసిర్రు, అనేక అదిరింపులు చేసిర్రు, బెదిరింపులు చేసిర్రు, అనేక ఇవన్నీ ఆశలు మొత్తం లేని అన్నీ కూడా ప్రలోభాలకు గురి చేసి బొట్టమని పట్టమని అరవై శాతం సీట్లు గెలుచుకుర్రు మీరు. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, దోపిడీలు చేసినా, అదిరింపులు చేసినా, కేసులు పెట్టినా కానీ ఇవాళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నారు. అది కూడా మీరు నమ్మినా నమ్మకపోయినా నాలుగు కోట్ల మంది గొంతుకై వస్తున్నటువంటి కేటీఆర్ గారి సారథ్యంలో రేపు పార్టీ బలోపేతమవుతుంది. అడుగడుగునా కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు పెడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ఎక్కువ సీట్లు గెలుచుకుంటే నాకు ఇబ్బంది అవుతుంది, అక్కడ సీటు నా సీఎం సీటుకి ఎసరొస్తుందని చెప్పేసి నువ్వు వేరే పన్నాగం బండి ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు తప్ప నీకు నిజంగా కాంగ్రెస్ పార్టీ ఆశయాల మీద కానీ, కాంగ్రెస్ పార్టీ విషయాలు ఇచ్చిన హామీల పట్ల కానీ, ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల కానీ చిత్తశుద్ధి లేదనే విషయం ఈ నిన్నటితో బహిర్గతం అయిపోయింది. దయచేసి ఇక నువ్వు గుడారం ఎత్తాల్సిన అవసరం వచ్చేసింది. ప్రజలు ఖచ్చితంగా రేపు మున్సిపల్ ఎన్నికల్లో ఎలక్షన్లకు వస్తున్నావు కదా, కర్రు గాల్చి వాత పెట్టే రోజు తొందరనే వస్తుంది. ఇదే ఫిబ్రవరి రెండో తారీఖు రెండో వారంలో నువ్వు పెడుతున్న ఎలక్షన్లలో చూడు, మొన్ననే గుర్తు లేకుండా నలభై శాతం ఓట్లు గెలిచిర్రు, సీట్లు గెలిచిర్రు బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ గుర్తుతో వస్తున్నావు, వాళ్ళకి ప్రతి ఒక్క గుర్తు మీద వ్యక్తిని చూడరు, కేసీఆర్ని చూస్తారు, కారు గుర్తుని చూస్తారు తప్ప నీ మాదిరిగా నువ్వు ఎన్ని ప్రలో ప్రలోభాలకు గురి చేసినా, నువ్వెన్ని అదిరింపులు బెదిరింపులకు దిగినా నీకు ఎట్లాంటి అవకాశం ఇయ్యరు. ఎందుకంటే నిన్న మొన్న జరిగిన ఎలక్షన్లో చూసిర్రు మీరు, నకిరేకల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా పాత కాంగ్రెస్ సపరేట్ అయిపోయింది.
ఆరు మండలాల్లో మీరు ఎక్కడైనా చూడరి, ఖచ్చితంగా పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అనే విషయం బయట బహిర్గతం అయిపోయింది. ఇవాళ నీ విషయంలో కూడా, రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా రాష్ట్ర స్థాయిలో అదే ప్రబలుతుంది. అందరూ కూడా గుర్రుగా ఉన్నారు. నిత్యం అవినీతిమయం అవినీతిలో కూరుకుపోతుంది నీ ప్రభుత్వం. నీ మంత్రులతో ఒక మాట, మంత్రులు కనీసం ఎమ్మెల్యేలు చెప్తే మంత్రులు ఖాతరు చేయట్లే, మంత్రులు చెప్తే నువ్వు ఖాతరు చేసే పరిస్థితి లేదు. ఎవరి గుడారం వాళ్ళు నిర్లజ్జాకరంగా నిచ్చే యథేచ్ఛగా అవినీతే ధ్యేయంగా పనిచేస్తుంది, దోపిడీ చేస్తుర్రు రాష్ట్ర సంపదనంతా. ఎక్కడికక్కడ ఒకవైపునేమో రాయలసీమ పేరుతో నీళ్లు తరలించుకుపోతుంటే సిగ్గు ఎగ్గు లేకోకుండా మీరు వాళ్ళతో చట్టపట్టాలు వేసుకొని నిన్న చంద్రబాబు జపం చేస్తున్నావు అంటేనే నీ విషయం ఏందో అర్థమైపోయింది. అందుకోసం ఈయన ముమ్మాటికి తెలంగాణ ద్రోహియే. ఆ రోజున రైఫిల్ ఎక్కువ పెట్టి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లయితే తొడలు చరసి తుపాకీ ఎక్కువ పెట్టినావో ఇవాళ మళ్ళీ అదే విధంగా ఇంకొకరిని ఆసరా చేసుకొని నువ్వు తెలంగాణ ప్రజల మీద యుద్ధం చేస్తున్నావు, దమన నీతిని కొనసాగిస్తున్నావు. కాబట్టి తెలంగాణ ప్రజలు నీకు గోరి రాజకీయంగా గోరిగట్టే విషయం అతి తొందరలో నిర్ణయిస్తారు. తొందరపడకు, ముందు నీ ఇల్లు చక్కబెట్టుకో. నీ విషయం కూడా వాళ్ళలో అర్థమైపోయింది. నిన్నగాక మొన్న పేపర్లలో ఏమొచ్చిందో తెలుస్తూనే ఉంది. అందుకోసం దయచేసి బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ పెద్దల్ని తిట్టడం తిట్టినంత మాత్రాన పోయేదేం లేదు. ఇంకా రెండేళ్ళు కళ్ళు మూసుకుంటే గడిచిపోతాయి. తెలంగాణ ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే నమ్మి మీరు పెట్టిన ఆశలకి నమ్మి ఏమో ఈయనైతే ఇంకా మంచిగా చేస్తాడని ఆశపడి ఓట్లేసిర్రో అందరికీ అవగతం అయిపోయింది. ఇవాళ మూలన కూర్చున్న ముసలమ్మకు కూడా తెలిసిపోయింది నీ విషయం. ఎందుకంటే పింఛన్ ఇస్తా అని ఎంత ఇచ్చినవో తెలుస్తుంది. ఇంట్లో ఇద్దరికి ఇస్తా అని ఒక్కరికి కనీసం పెంచిన పింఛను కూడా ఇచ్చే దౌర్భాగ్య స్థితికి దిగజారినావు నువ్వు. అందుకోసం నీ పాలనా వ్యవస్థ అంతా దుర్లభం అయిపోయింది. తుంగలు దొక్కి మొత్తం పొద్దున్న లేస్తే తుగ్లక్ పాలన తప్ప నువ్వు చేసేది ప్రజాపాలన కాదు. ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అంటేనే ఎమర్జెన్సీ పాలన తలపిస్తుంది రా గ్రామాలలో. ఎవరన్నా అదనంగా మాట్లాడితే ఏంది ఈ విషయం అని చెప్పేసి అడిగితే నాకు ఇల్లు రాలేదనో లేకపోతే ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటేనో కేసులు పెట్టి పోలీసు రాజ్యాన్ని తలపిస్తున్నావు తప్ప, అదే గతంలో డెబ్బై ఏళ్ళు వచ్చినటువంటి ఇందిరమ్మ హయాంలో వచ్చినటువంటి ఎమర్జెన్సీ పాలనని మళ్ళీ ఇవాళ తీసుకొచ్చి కాంగ్రెస్ పా ప్రజాపాలన పేరుతో నువ్వు దమననీతిని దండ దౌర్జన్యాలను చేస్తున్నావు, దోపిడీ రాజ్యంగా చిత్రీకరి చేస్తున్నావు. కాబట్టి నీ విషయం మొత్తం బహిర్గతమైంది. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలను వైపు దృష్టి సారించి ఈ డైవర్షన్ పాలిటిక్స్ని పక్కన పెట్టి నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలని తూచా తప్పకుండా అమలు చేసేటందుకు ప్రయత్నం చేయి తప్ప ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేయటం, లేకపోతే వాడిని తిడితే ఈయన్ని తిడితే నా పూట గడుస్తుంది అనటం. పోయిన మీటింగ్లో ఒక మీటింగ్లో చెప్పిండంటే అర్థం ఉంటుంది, ఏ మీటింగు పోయినా అదే చెప్తున్నాడు. ఇంత చిల్లర సీఎంని ఇప్పటి వరకు తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా చూసి కని విని ఎరుగరు. దయచేసి ఒక్కసారి ఆలోచించాలా తెలంగాణ ప్రజలు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చిట్యాల్లో కానీ లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో కానీ బీఆర్ఎస్ పార్టీని బలపరచండి. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ కూడా ఇది తెలంగాణ ప్రజలకు అండైనా దండైనా కేసీఆర్ గారు మళ్ళీ సార్ వస్తేనే తప్ప వాళ్ళ బతుకులు బాగుపడవు. నిజమైన తెలంగాణ వాది, నిజంగానే తెలంగాణ నిజమైన తెలంగాణకి గుండెకాయ అయినటువంటి కేసీఆర్ గారిని తిరిగి అధికారంలో తెచ్చేటందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కంకణబద్దులై పనిచేయాలని కోరుకుంటూ నమస్కారం. Thank you.